Hi friends, welcome to Telangana Elections Awareness YouTube channel. గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ ప్రక్రియ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఈ నామినేషన్లో ఏకగ్రీవాలు అనేది చాలా అరుదుగా జరుగుతుంటాయి. కానీ ఇప్పుడు ఈ ఏకగ్రీవాలు అనేది చాలా ఎక్కువ మోతాదులో అవుతుండడం, ఈ ఏకగ్రీవాల వెనకాల బలవంతపు ఏకగ్రీవాలు జరగడం, అంటే వాళ్ళ యొక్క అర్ధబలం అంగబలంతో నామినేషన్ వేసిన వ్యక్తులను లోబరుచుకొని ఇతను ఒక్కడే ఉండే విధంగా చూసుకుంటున్నారు కొన్ని కొన్ని గ్రామాల్లో అని ఎలక్షన్ కమిషన్ దృష్టికి వచ్చింది. ఈ ఎలక్షన్స్లో ఎటువంటి పక్షపాతం లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నిక నిర్వహించాలని ఎలక్షన్ కమిషన్ నిర్ణయించి, ఈ గ్రామాల్లో ఎటువంటి ఫిర్యాదులు వచ్చినా, అంటే మౌఖికంగా వచ్చినా, వాట్సాప్ ద్వారా వచ్చినా, లిఖితపూర్వకంగా వచ్చినా, ఏ రూపంలో వచ్చినా సరే, ఈవెన్ దో వార్తాపత్రికల్లో వచ్చినా కూడా వీటిపై విచారించేందుకు జిల్లా స్థాయిలో ఒక పర్యవేక్షణ విభాగాన్ని పెట్టింది. ఈ పర్యవేక్షణ విభాగం అనేది ఆ గ్రామంలో వచ్చిన నామినేషన్లకు సంబంధించిన ప్రతి అంశాన్ని వార్తాపత్రికల్లో ప్రచురితమైన వాటిపైన కూడా విచారణ జరిపి జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయబడిన ప్రత్యేక పర్యవేక్షణ విభాగం వీటిపైన చర్య తీసుకుంటుంది. అందులో ఎటువంటివి లోటుపాట్లు లేవని తెలిస్తే ఆ ఎలక్షన్ ముందుకు పోతుంది, లేదంటే దాన్ని నిలుపుదల చేస్తారు. ఒకవేళ ఈ ఒక అభ్యర్థి కనుక నామినేషన్ అనేది విత్డ్రా చేసుకున్నట్టయితే, ఆ నామినేషన్ విత్డ్రా చేసుకున్న వ్యక్తి నేను ఎవరికి లొంగలేదు, ఎవరి ఒత్తిడితో నేను ఎవరితో డబ్బు తీసుకుని నేను విత్డ్రా చేసుకోవట్లేదని అతను రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ కేవలం ఒకే వ్యక్తి ఉన్నట్లయితే ఎలక్షన్లో ఆ వ్యక్తి అనేవాడు నేను ఎవరికి డబ్బు ఇవ్వలేదు, నేను ఎవరికి బలవంతం చేయలేదు అని చెప్పి తను రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నిటిని నిజమా కాదా అని 24 గంటల్లోపు విచారణ జరిపి ఆ గ్రామ పంచాయతీల పైన నిర్ణయం తీసుకుంటున్నారు. ఎవరు? మన జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయబడిన ప్రత్యేక పర్యవేక్షణ విభాగం. ఆ తదనంతరమే ఎన్నికల ఫలితాలు అనేది విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఇవే మొత్తంగా చూసినట్లయితే ఈ బలవంతపు ఏకగ్రీవాల వెనుక ఒక సెల్ఫ్ సర్టిఫికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అంటే స్వచ్ఛందంగా అభ్యర్థి ఉపసంహరించుకున్నా, లేకపోతే ఒకే ఒక్కడు ఉన్నా సరే అతను కూడా ఇందులో ఎటువంటి లోటుపాట్లు లేవని చెప్పి ఇవ్వాల్సి ఉంటుంది. దీనిపైన జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయబడిన పర్యవేక్షణ విభాగం అనేది దీనిపైన చర్య తీసుకొని దాన్ని పూర్తిగా విచారించి ఆ ఎన్నికను అనేది సజావుగా ముందుకు సాగేలా చేస్తుంది.